జై తెలంగాణ,
జై తెలంగాణ.
నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు రాసిన పొన్నం ప్రభాకర్ ఫ్లై స్కామ్ అని. బిడ్డ, మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు తిన్న వంద కోట్ల అవినీతి మరియు టికెటింగ్ స్కామ్, మా క్రిషాంక్ చెప్పినప్పుడు చెప్పినట్టు నువ్వు చేసిన టికెట్ల స్కామ్, ఇవన్నీ పైసలు నిన్ను కక్కిస్తాం. నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు ఎంటర్ అయింది మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిది. రేపు అధికారం వచ్చిన తర్వాత ఆయనకి దీని ఈ బుక్ ఈ బుక్ వాల్యూ.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు రాసిన పొన్నం ప్రభాకర్ ఫ్లై స్కామ్ అని. బిడ్డ, మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు తిన్న వంద కోట్ల అవినీతి మరియు టికెటింగ్ స్కామ్, మా క్రిషాంక్ చెప్పినప్పుడు చెప్పినట్టు నువ్వు చేసిన టికెట్ల స్కామ్, ఇవన్నీ పైసలు నిన్ను కక్కిస్తాం. నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు ఎంటర్ అయింది మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిది. రేపు అధికారం వచ్చిన తర్వాత ఆయనకి దీని ఈ బుక్ ఈ బుక్ వాల్యూ.